ఈ రోజైతే నేను మీకు మూడు రకాల రెసిపీలు అయితే ఒకటే వీడియోలోని షార్ట్ అండ్ స్వీట్గా అయితే చెప్పబోతున్నాను అండి. దాంట్లోకి మొట్టమొదటిగా వచ్చేసరికి చికెన్ కర్రీ అండి. కుక్కర్లోని వేసుకొని ఆ చికెన్ కర్రీ ఎంత మెత్తగా ఉంటుందంటే పీస్ అసలు జస్ట్ ఇలా నిలిపితే మొత్తం నుజ్జు నుజ్జుగా అయిపోతుందండి, అంత బాగుంటుంది అనమాట అసలు. అటువంటి చికెన్ కర్రీని మనకి దీనికోసం అని చెప్పేసి నేను ప్రత్యేకించి చపాతీని కూడా తయారు చేశానండి. చపాతీని తయారు చేయడమే గొప్పతనం కాదు, చపాతీ పిండి కలపడం కూడా గొప్పతనం అండి. కానీ ఆ పిండి అనేది నేను ఒక మిషన్ ద్వారా అయితే కల్పించాను అన్నమాట. ఎంత స్మూత్గా నలిగిందండి ఆ పిండి అనేది, అసలు ఇంకా మామూలుగా లేదనమాట. దీంట్లోని కూడా నేను రెండు రకాల చపాతీలు అయితే చెప్పండి. ఒకటి రౌండ్ షేప్లో చెప్పాను, అదేవిధంగా ఇంకోటి ఏమో డైమండ్ షేప్లో కూడా ఏ విధంగా చేయాలనేది అయితే ఈ వీడియోలో చెప్పాను. దీంతో పాటు నేను ఫ్లఫీ ఆమ్లెట్ని కూడా తయారు చేశానండి. కానీ అది కూడా ఎంత స్మూత్గా అసలు ఎక్కడెక్కడో బయట రోడ్ సైడ్ తినేది కూడా మన వల్ల అవుతుందా, దాన్ని బ్లెండింగ్తో ఊరికే చేతితో కొడతా ఉండాలి అనేసి అనుకుంటేట అనమాట. కానీ మన చేతిలో అందుబాటులో అయితే మిషన్ వచ్చింది కదండి, అందువల్ల దానివల్ల నేను ఫ్లఫీ ఆమ్లెట్ని కూడా వేయడం అయితే జరిగిందనమాట. అదేవిధంగా మనం అయితే ఈ రోజు అయితే ఒక మూడు రకాల రెసిపీలను అయితే మనం తయారు చేసామండి. ఈ మూడు రకాల రెసిపీలని కూడా చాలా షార్ట్ కట్లు అయితే మీకైతే వీడియోని అయితే చెప్పాను. మీకైతే వీడియో పూర్తిగా అర్థమవుతుంది. కానీ ఎక్సలెంట్గా ఉంటుంది చపాతీ చికెన్ కర్రీ కాంబినేషన్ మాత్రం ఇంకా ఎరగదీస్తుంది, అంత బాగుంటుంది అన్నమాట. ఇంకెందుకంటే మీరు లేట్ చేయకుండా అయితే ఈ వీడియో లాస్ట్ వరకు చూసేయండి. ఎలా స్టార్ట్.
ముందుగా అయితే మనము చపాతీ పిండి ఏదైతే ఉందో దాన్ని కలుపుకోవాలండి. దీనికోసం అయితే నేను ఒక మిషన్ అయితే వాడుతున్నమాట, స్టాండ్ మిక్సర్ అండి, చాలా బాగుంటుంది అనమాట. దీనికోసం స్టాండ్ మిక్సర్ ఏదైతే ఉందో దాంట్లోనైతే కరెక్ట్గా ఒక కేజీ ఆశీర్వాద్ గోధుమ పిండి ఏదైతే ఉందో గోధుమ పిండిని అయితే వేసుకున్నాను. దీంట్లోనే కొంచెం సాల్ట్, కొంచెం షుగర్ అండి, అంటే ఒక అర టేబుల్ స్పూను, ఒక పావు టేబుల్ స్పూను షుగర్ వరకు అయితే వేసుకున్నాను. వేసుకొని ఇంక స్టాండ్ మిక్సర్ని కూడా దాంట్లోనైతే పడేసుకొని దీన్ని అయితే క్లోజ్ చేసుకోవాలన్నమాట. క్లోజ్ చేసుకుంటే కంటే ముందు దీనిపైన ఒకవేళ ఆటా కానీ ఏదైనా వాటర్ ఎక్కువైనా సరే ఏదైనా సరే ఊడిపోతుంది కదా అని చెప్పేసి ఇదైతే పెట్టుకున్నాను అండి. దీంతోపాటు మొత్తం మూడు అటాచ్మెంట్లు వస్తాయండి. మంచిగా చపాతీ పిండి కానీ లేదంటే బ్లెండింగ్ చేసుకోవడానికి కానీ ఇలాగ రకరకాల ఐటమ్స్ కలుపుకోవడానికి అయితే బాగా ఉపయోగపడుతుంది అన్నమాట స్టాండ్ మిక్సర్ అనేది. నాకైతే చాలా బాగా నచ్చిందండి. ఇంకా దీన్ని క్లోజ్ చేసుకున్న తర్వాత దీంట్లో కొంచెం ఆయిల్, మనకి తగ్గట్టుగా నీళ్ళు అనేది పోసుకోవాలి. ఈ వాటర్ అనేది కూడా మన ఆటా పిండి మన కంటికి కనిపిస్తుంది కనుక ఎంతవరకు అయితే కావాలో అంతవరకు కొంచెం కొంచెంగా నీళ్ళు పోసుకొని మిషన్ ఆన్ చేసుకుంటే ఇంకా హ్యాపీగా అసలు ఎంత స్మూత్గా నిలిపోస్తుంది అంటే అసలు దీన్ని చూస్తే ఇంక మీరు వదిలిపెట్టరండి. ఎందుకంటే అసలు నాకైతే మాత్రం చాలా బాగా నచ్చింది. నా నేను ఎప్పుడు కూడా ఈవినింగ్ పూటలు చపాతీలు ఎక్కువగా తింటాను అండి. అటువంటిప్పుడు నాకైతే జస్ట్ పిండి వేసి నీళ్ళు పోసి కొంచెం కొంచెం పంచదార కొంచెం సాల్ట్ వేస్తే కథం, ఇంకా ఆటోమేటిక్గా ఇంకా అదే చేసుకుంటూ ఉంటుంది అన్నమాట. పిండి కూడా ఎంత స్మూత్గా అంటే చాలా స్మూత్గా నలిగిపోతుందండి ఆ పిండి అనేది కూడా చాలా అంటే చాలా సాఫ్ట్గా ఉంది. నాకైతే మాత్రం బాగా నచ్చింది అనమాట మిషన్ అనేది. ఎప్పుడైతే మనకి స్టాండ్ మిక్సర్లోని బాగా పిండిని రుబ్బి అంటే రుబ్బ అంటే బాగా నిలిపేసి కలిపి బాగా పెట్టిందో దాని తర్వాత దాన్ని నానబెట్టేసుకోవాలండి ఒక పది నుంచి పదిహేను నిమిషాల సేపు. ఇప్పుడు మనం చపాతీలు చేసుకోవాలి. కానీ పిండి మాత్రం నిజంగా రియల్గా చెప్పాలంటే మాత్రం చాలా అంటే చాలా స్మూత్గా వచ్చిందండి. అసలు ఎంత స్మూత్ అయితే మాత్రం నేను నేను చేతితో కలిపితే మాత్రం అంత స్మూత్గా రాదండి. ఇది మాత్రం పక్క గ్యారంటీ అయితే ఇస్తున్నాను. దీని తర్వాత మనకి ఏ సైజులో అయితే చపాతీలు కావాలో అదే సైజులోని నేను చపాతీలని లడ్డూలు లడ్డూలు అంటారు కదండి, ఉండలు ఉండలను అయితే చేసేసుకుంటున్నమాట. మీ పెనాన్ని పెట్టి ఒకవేళ పెద్ద పెనం ఉందా చిన్న పెనం ఉందా ఏ పెనం అయితే సెట్ అవుతుంది అనేది దాన్ని బట్టి అయితే మీరైతే ఈ సైజుని అయితే చేసుకోవాలండి. నేనైతే ముందుగా వీటిలన్నింటినీ కూడా చపాతీలని గోధుమ పిండితోనే మళ్ళీ చేస్తానండి. కొంతమంది చపాతీలు చేసేటప్పుడు మైదాని వాడతారు కదా, నేను అలా మైదాని వాడుకుంటూ ఓన్లీ చపాతీ పిండే అంటే ఆశీర్వాద్ ఆట ఏదైతే ఉందో అదే గోధుమ పిండిని అయితే వేసి నేనైతే ఇక్కడైతే వాడుతున్నాను. వాడేసి చపాతీలు అన్నింటినీ కూడా ఫస్ట్ అయితే ముందుగా రౌండ్గా అయితే నేను చేసేసుకుంటున్నానండి. సేమ్ టు సేమ్ అదేవిధంగా నేను రౌండ్గా అయితే మొత్తం నా దగ్గర ప్రస్తుతానికి మీకు చూపించడం కోసం అని చెప్పేసి జస్ట్ ఒక ఆరు పీసులు అయితే ఈ విధంగా అయితే చేసుకొని పడేసుకున్నాండి. దీని తర్వాత మనం డైమండ్ షేప్ చపాతీలు ఏవైతే ఉన్నాయో వాటి కోసం అని చెప్పేసి నేనైతే ముందుగా ఆ చేసిన ఆరు చపాతీల్లో నుంచి ఒక మూడు చపాతీలను అయితే ఈ విధంగా మనం ముందుగా రౌండ్ షేప్లో అయితే చేసుకున్నాం కదండి, దాంట్లోనే తీసుకొని మధ్యలో కొంచెం ఆయిల్ మాత్రమే పోసుకొని దీన్ని అయితే ఫోల్డ్ చేసుకోవాల్సి ఉంటుందన్నమాట. ఏ విధంగా అంటే ఇదిగోండి మీరు వీడియోలో చూస్తున్న విధంగా ఒకదాన్ని నాలుగు నాలుగు ఫోల్డ్ అంటే జస్ట్ మీరు వీడియోలో చూసారు కదండి, ఆ విధంగా అయితే మడత అయితే పడేసుకొని దీనిపైనుంచి కొంచెం ఆటనైతే వేసుకొని సేమ్ టు సేమ్ డైమండ్ షేప్లోని మూడు కోణాలు ఏవైతే ఉన్నాయో మూడు కోణాలని కూడా సమానంగా మనం పామేసుకోవాల్సి ఉంటుందండి. అప్పుడే మనకి కరెక్ట్గా డైమండ్ షేప్లో అయితే వస్తుందన్నమాట. నేనైతే నాకు నచ్చినట్టుగా అయితే చేసుకున్నాను, నాకంటే ఇంకా బాగా చేయగలరు అనేసి అయితే నేనైతే అనుకుంటున్నాను. మీరైతేని సేమ్ అదే విధంగా మనకి డైమండ్ షేప్లో అయితే ఒక మూడు చపాతీలను, రౌండ్ షేప్లో అయితే ఒక మూడు చపాతీలని ఈ విధంగా అయితే చేసుకొని అయితే మొత్తం మూడు మూడు ఆరు చపాతీలు అయితే పక్కన అయితే పడేసుకున్నాండి. ఇప్పుడు కాల్చే ప్రాసెస్, ఈ కాల్చే ప్రాసెస్ కూడా చిన్న టెక్నిక్ అయితే ఉంటుందండి. దీనికోసం అని చెప్పేసి నేను ముందుగా డైమండ్ షేప్లో ఉన్న చపాతీలకి పిండి ఏదైతే ఉందో పిండిని దులిపేసుకొని అప్పుడు మనం ఒక పెనం పైన అయితే వేసుకోవాలి. పెనం పైన వేసిన తర్వాత అది కొంచెం కాలగాలని అప్పుడు తిప్పిన తర్వాత అప్పుడు మాత్రమే దీనిపైన ఆయిల్ ఏదైతే ఉందో ఆయిల్ని పోయవలసి ఉంటుందండి. దానికంటే ఒకవేళ మీరు కానీ ముందుగానే చపాతీని వెయ్యగలను ఆయిల్ కానీ పోసారనుకోండి, అప్పుడు మనకి కరెక్ట్గా రాదు, ఎర్రగా వచ్చేయడం ఇటువంటి ప్రాబ్లమ్స్ అయితే వస్తాయండి. అందువల్ల ఒక పక్క లైట్గా కాలిన తర్వాత పిండి అనేది కూడా కొంచెం గట్టిపడుతుంది కదండి, అప్పుడు ఆయిల్ పోసుకొని దీన్ని ఈ విధంగా తిప్పేసుకోవాలి. ఇప్పుడు ఒక పక్క ఆయిల్ వేసాం కనుక ఆయిల్ వేసిన చపాతీలు చాలా తొందరగా కాలుతాయండి. అందువల్ల మనం రెండో వైపు కూడా ఆయిల్ ఏదైతే ఉందో ఆయిల్ని అయితే తొందరగా వేసుకొని వీటిని రెండో వైపు కూడా తిప్పేసుకొని బాగా కాల్చుకోవాలండి. ఎప్పుడైతే ఆయిల్ పోసామో అది ఒక మంచి కలర్లోకి అయితే వచ్చేస్తుంది అనమాట. చపాతీలు అంచులు ఏవైతే ఉన్నాయో అంచులు గుర్తుంచుకోవాలండి. ఎప్పుడైనా సరే మనం చపాతీలు చేసేటప్పుడు ఈ మూడు కోణాలు కానీ లేదంటే ఒకవేళ రౌండ్ చపాతీలు అయితే మొత్తం కోణం ఏదైతే ఉందో ఆ చుట్టూ కూడా తొందరగా కాలవన్నమాట. ఖాళీ సెంటర్లో మాత్రమే కాలుస్తారండి. మనకి మంట కూడా ఓన్లీ సెంటర్లో మాత్రమే వస్తుందండి. కానీ అలా కాకుండా మీరు నేను మీరు వీడియోలో చూస్తున్న విధంగాన అన్ని వైపులో కూడా చపాతీని కొంచెం కొంచెంగా తిప్పుకుంటూ ఇదే టైప్లో అయితే మొత్తం మన దగ్గర ఉన్న మూడు డైమండ్ షేప్ చపాతీలు ఏవైతే ఉన్నాయో వీటిని అయితే ఇలా కాల్చేసుకోనండి. నెక్స్ట్ రౌండ్ చపాతీలు, ఈ రౌండ్ చపాతీలు కూడా సేమ్ ప్రాసెస్ ఉంటుందండి. దీన్ని కూడా మనం పెనం పైన అయితే వేసేసుకోవాలి. పిండి ఏదైతే ఉందో దాన్ని దులిపేసుకొని పెనం పైన అయితే వేసుకొని లైట్గా కాలిన తర్వాత అప్పుడు ఆయిల్ అయితే వేసుకొని దీన్ని కూడా కాల్చుకోవాల్సి ఉంటుందండి. అంటే అన్ని వైపులు కూడా సమానం కాలేటట్టు. కానీ ఇక్కడ చాలామందికి రెడ్ కలర్లో వచ్చేయడము, చపాతీలు మాడిపోవడము ఇటువంటి ప్రాబ్లం జరిగితే కదండి. దానికి కారణం ఏంటంటే ఒకటి, మనము ఏదైనా సరే ఒక చపాతీ వేసామంటే ఆటోమేటిక్గా పిండి అనేది పెనానికి అటు అంటుపోతుందండి. అందువల్ల మీరు ఏం చేస్తారంటే ఏ చపాతీకి ఆ చపాతీకి కంపల్సరీగా పెనం పైన ఉన్న పిండి ఏదైతే ఉందో దాన్ని అయితే కరెక్ట్గా క్లీనింగ్ అయితే చేసుకోవాల్సి ఉంటుంది. ఇది ఒక ప్రాసెస్.
నెక్స్ట్ రెండోది ఏంటంటే ఒకవేళ మంట ఎక్కువైనా సరే మొత్తం రెడ్ కలర్లో వచ్చేస్తుంది అన్నమాట చపాతీ. అంటే ఒక మంచి లుక్ రాకుండా అదొక రకంగా వచ్చేస్తుందండి. అటువంటప్పుడు కూడా మీరు ఏం చేస్తారంటే స్టవ్ ఆఫ్ చేసి ఒక అర నిమిషం గ్యాప్ ఇచ్చి అప్పుడు మళ్ళీ స్టవ్ వెలిగించాలంటే పెనానికి ఎంత వేడైతే కావాలో అంత వేడి వరకు మాత్రమే మనం పెట్టవలసి ఉంటుందండి. ఈ టైప్లో అయితే ఇంకా మిగిలిన చపాతీలని కూడా నేను కాల్ చేసుకున్నాను. ఏవి మన డైమండ్ షేప్లో కూడా కాల్ చేసుకున్నాను. అదేవిధంగా మనకి రౌండ్ షేప్లో ఏవైతే ఉన్నాయో ఈ చపాతీలు కూడా కాల్ చేసుకున్నాను. కానీ ఎంత స్మూత్గా ఉంటాయంటే అసలు ఇంకా చెప్పవలసిన అవసరం కూడా లేదండి. దీని తర్వాత మనము స్పాంజ్ ఆమ్లెట్ ఏదైతే ఉందో ఈ స్పాంజ్ ఆమ్లెట్ కోసం అని చెప్పేసి నేనైతే ముందుగా ఒక ఆరు ఎగ్స్ అయితే ఒక బౌల్లో అయితే కొట్టేసుకొని పక్కనైతే పడేసుకున్నాండి. పక్కన పెట్టుకున్న తర్వాత వీటిని మనం విక్సర్తో కొట్టాలి. కానీ అటువంటి విక్సర్ని యూజ్ చేయకుండా ఇక్కడ కూడా నేను అగారో నుంచి ఏదైతే మిషన్ ఉందో దాన్నే, అదేనండి స్టాండ్ మిక్సర్ ఏదైతే ఉందో దాన్నే వాడుతున్నా అన్నమాట. దీనికోసం అని చెప్పేసి మన దగ్గర ఉన్న స్టాండ్ మిక్సర్కి సేమ్ టు సేమ్ పైకి ఎగిరిపోబడకుండా దాన్ని క్లోజ్ చేసుకొని మనకి వాళ్ళు ఏదైతే అటాచ్మెంట్లు ఇచ్చారో అటువంటి అటాచ్మెంట్ అటువంటి అటాచ్మెంట్లోది ఇంకొకటి అనమాట. ఇది ఇది ఏదైతే ఉందో విక్సర్ అనమాట. దాన్ని కూడా పడేసుకొని దీన్ని ఆన్ చేసుకోవాలండి. ఇది ఆన్ ఆఫ్లోని కూడా చాలా రకాల మోడ్స్ ఉంటాయి అన్నమాట. అంటే ఫుల్ స్పీడ్గా తిరగాల, స్లోగా తిరగాల అనేది నేనైతే మినిమం మూడులో అయితే పెట్టుకున్నాను. మూడుకి ఇంత స్పీడ్గా తిరుగుతుంది చూసారు కదండి. నాకైతే కరెక్ట్గా ఐదు నిమిషాల్లో నేను అసలు ఏం చేసి ఇచ్చిందండి, ఎంత ఫల్ఫీగా అంటే అసలు చూడ్డానికి అసలు నాకైతే చేయితో చేసుకుంటే మాత్రం కనీసం నాకు హాఫ్ అన్ అవర్ అయితే పక్కాగా పడుతుందండి ఎంత ఫల్ఫీగా రావాలంటే మాత్రం ఏది ఎగ్గు. కానీ నాకు చాలా అంటే చాలా బాగా నచ్చిందండి, అసలు ఎక్సలెంట్ అనమాట. ఈ మిషన్ అయితే మాత్రం రియల్గా చెప్పాలంటే చాలా బాగా నచ్చిందండి. అసలు చూసారు కదండి ఎంత సింపుల్గా మనకి ఈ విధంగా చేసి పెట్టేసిందో. దీని తర్వాత దీన్ని మనం ఒక ఆమ్లెట్లాగా వేసుకోవాలి. అదేనండి పల్ఫీ ఆమ్లెట్ ఏదైతే ఉందో దాన్ని వేసుకోవాలన్నమాట. అక్కడక్కడ నాకు ఇంగ్లీష్లో సరిగ్గా పలకడం రాకపోయినా సరే మీ అందరూ కూడా అర్థం చేసుకుంటారని చెప్పేసి మరీ మరీ కోరుకుంటున్నాను. మనం ముందుగా పెనం ఏదైతే ఉందో ఆ పెనం పైన కొంచెం ఆయిల్ రాసుకొని కడాయి మొత్తానికి కూడా ఆయిల్ అనేది స్ప్రెడ్ చేసుకున్న తర్వాత మనం ముందుగా మిక్సర్ చేసుకున్న అది ఏదైతే ఉందో ఆ ఫల్ఫ్ని కూడా ఇందులోనైతే వేసేసుకోవాల్సి ఉంటుందండి. ఈ విధంగా వేసుకున్న తర్వాత నాకు ఇక్కడ చిన్న డౌట్ అనమాట. ఎందుకంటే అన్ని వైపులు కూడా సమానంగా అయితే మనం కాల్చుకోవాల్సి ఉంటుందండి. ఈ విధంగా నేను అన్ని వైపులా కూడా సమానంగా అయితే కాల్చేసుకున్నాను. సమానంగా కాల్చుకున్న తర్వాత కూడా ఇది తిరుగుతుందా తిరగదా అనేది ఒక చిన్న డౌట్ అయితే పుట్టిందనమాట నాకు. ఆ డౌట్ కోసం అని చెప్పేసి నేను ఈ ఆమ్లెట్ ఏదైతే ఉందో ఆమ్లెట్ని ఒక స్పూన్తో లేపి దీని తర్వాత మన దగ్గర ఒక అట్లపుల్ల ఏదైతే ఉందో అట్లపుల్లతో పాటు దీన్ని ఈ విధంగా తిప్పి వేసుకున్నాను. అయినా సరే చిన్నగా తేడా అయితే వచ్చింది. అయినా సరే ఓకే పర్లేదు, మనకైతే కొంచెం బాగానే సెట్ అయింది కదా అనే ఉద్దేశంతోనైతే ఇంకా రెండో వైపుని కూడా నేను ఇదే విధంగా అయితే తిప్పేసుకొని వేసేసుకున్నాండి. తర్వాత ఒక వైపు నుంచి అయితే నేను బటర్ ఏదైతే ఉందో బటర్ని అయితే వేసుకున్నాను. ఎందుకంటే ఇది తిప్పినప్పుడు మనకి కింద కాసి కూడా కొంచెం బటర్ అనేది టచ్ అయితే దీని టేస్ట్ అనేది కూడా అసలు ఎక్కడికో వెళ్ళిపోతుంది అనమాట. అందువల్ల తర్వాత సెకండ్ వైపు తిప్పిన తర్వాత కూడా దీనిపైన అయితే కొంచెం బటర్ని అయితే వేసి దీనిపైన కొంచెం మిర్చి పౌడర్ని అయితే వేసాను. ఎందుకంటే ఆల్రెడీ సాల్ట్ వేసాం కదండి మనం దాంట్లోని, అందువల్ల అనమాట. సాల్ట్ అనేది స్టార్టింగ్ మిక్సింగ్ మిక్స్ చేసేటప్పుడే మనం సాల్ట్ అయితే వేస్తాను నేను. మీకు అక్కడ కనిపించిందో లేదో సారీ నాకైతే తెలియదండి, కానీ సాల్ట్ అయితే వేసాను. దాని తర్వాత కొంచెం బ్లాక్ పెప్పర్ని కూడా వేసుకొని కొంచెం బటర్ని కూడా వేసుకొని అన్ని వైపులా కూడా సమానంగా కలిపేసుకొని దీన్ని కూడా చేసుకుంటే ఇంకా ఫైనల్గా అసలు ఎక్సలెంట్ అయిన ఆమ్లెట్ అయితే మాత్రం మనకు రెడీ అయిందండి. కానీ ఏ ఉంటుందండి అసలు దీని టేస్ట్ ఖతర్నాక్ ఉంటుంది అనమాట. దీని తర్వాత వచ్చేసరికి చికెన్ కర్రీ అండి. ఈ చికెన్ కర్రీ చాలా సింపుల్ అండి. ఎంత సింపుల్ అంటే అసలు మీరు అసలు వదిలిపెట్టరు. నేనైతే ఒక కోడి కొట్టించుకున్నాండి, అందులోనే లివర్ గివర్ అన్నీ ఉంటాయన్నమాట. దాని అయితే డైరెక్ట్గా కుక్కర్లో అయితే వేస్తారు. మినిమం కేజీ పావు అయితే ఉంటుంది. దీనికి తగ్గట్టుగా సాల్ట్ అయితే వేసుకునండి. మళ్ళీ రెండు మూడు సార్లు చెక్ చేసుకుని మీరైతే వేసుకోవాలి. దీంతో పాటు ఒక రెండు టేబుల్ స్పూన్ల కారము, ఒక రెండు టేబుల్ స్పూన్ల అల్లం వెల్లుల్లి పేస్టు, కొంచెం వెల్లుల్లిపాయలు ఏవైతే ఉన్నాయో వెల్లుల్లిపాయలు కూడా వేసుకున్నాను కొంచెం మాత్రమే. అదేవిధంగా ఒక నాలుగు మీడియం సైజు ఉల్లిపాయలని కూడా నైస్గా కట్ చేసుకుని అవి కూడా వేసి ఒక రెండు మాత్రమే మీడియం సైజు టమాటాలని కూడా ఇందులో వేసానండి. దీని తర్వాత కొంచెం కొత్తిమీర ఏదైతే ఉందో కొత్తిమీర, ఒక ఐదు పచ్చిమిరపకాయల చీలికల్ని కూడా ఇందులోనే వేసి దీంట్లోనే కరెక్ట్గా మూడు వందల గ్రాముల వరకు పెరుగు ఏదైతే ఉందో పెరుగుని వేసుకున్నాను. ఎందుకంటే ఇదే మనకి గ్రేవీ అనమాట, ఇంక ఎటువంటి మసాలా అయితే వాడట్లేదు. అందువల్ల మళ్ళీ అదే కప్పుతోని నీళ్ళు అనేది కూడా పోసుకొని దీన్ని ఒక్కసారి బాగా కలిపేసుకోవాలండి. కింద మీద బాగా కలిపేసుకున్న తర్వాత ఇది మొత్తం ఉప్పు కారం బాగా కలిసిన తర్వాత దీంట్లోని నేను ఆయిల్ ఏదైతే ఉందో ఆయిల్ అయితే ఒక యాభై గ్రాముల వరకు ఆయిల్ని కూడా వేసాను. దీంట్లోనే కరెక్ట్గా ఒకటిన్నర టేబుల్ స్పూన్ వరకు బిర్యానీ కచ్చా మసాలా. కచ్చా మసాలా కోసం అయితే నేను సపరేట్గా ఒక వీడియోని అయితే చేశాను, దయచేసి ఆ వీడియోని అయితే చూడండి. కచ్చా మసాలాను కూడా వేసుకున్న తర్వాత ఇంక దీన్ని బాగా కలిపేసుకోవాలండి. కలిపిన తర్వాత ఇంక దీనిపైన మూత పెడేసుకొని మనం కుక్కర్ మొత్తం క్లోజ్ చేసుకున్న తర్వాత స్టవ్ మీద పెట్టి కరెక్ట్గా ఒక మూడు విజిల్ వస్తే సరిపోతుందండి. ఇంకా ఫైనల్గా అయితే మనకు బాగా కుక్ అయిందని చెప్పేసి అర్థము.
ఫైనల్గా అయితే ఇదైతే అయ్యిందండి. అసలు ఎలాగొచ్చింది అయితే చూద్దాము. ఇంకా లైట్గా మొత్తము కొంచెం వాటర్ అయితే ఉందండి. ఈ వాటర్ మొత్తం మనకి వింకి ఇంకిపోయి దగ్గరికి అయితే వచ్చేయాలన్నమాట. చికెన్ అయితే మాత్రం ఎక్సలెంట్గా అయితే ఉడికింది. ఇది మొత్తం గ్రేవీ అంతా మనకి చిక్కబడాలి కదండి. అందువల్ల మనం ఏం చెయ్యాలి అంటే దీన్ని స్టవ్ వెలిగించి ఇంకొక ఐదు నుంచి పది నిమిషాల సేపు ఇలాగే బాగా ఉడకనివ్వాలి. ఈ విధంగా నేనైతే ఎటువంటి నీళ్ళు పోయకుండా మనకు చూసారు కదండి వాటర్, నాకైతే ఇంత అయితే సరిపోతుందండి. ఒకసారి సాల్ట్ అయితే చెక్ చేసుకోవాలి. కొంచెం సాల్ట్ అయితే తక్కువ ఉందని చెప్పి మళ్ళీ సాల్ట్ని అయితే వేసానండి. జస్ట్ ఒక్కసారి అయితే కలిపేసుకున్నాను. ఇంకా స్టవ్ అయితే బంద్ చేస్తానండి. ఇప్పుడు దీన్ని అయితే ఒక బౌల్ అయితే తీసుకుందాము. అన్న గ్రేవీ కొంచెం పలుచుకుంది కదా అనేసి మీరు అనుకోద్దండి. ఎందువల్లంటే ఇదిగోండి ఈ గ్రేవీ చూడండి, ఈ గ్రేవీ ఏదైతే ఉందో ఇది కొద్దిసేపటికి కొంచెం గట్టిగా అయిపోతుంది. చపాతీలోకి కావాలి, నాకు రైస్లోకి కూడా కావాలండి. ఈ మాత్రం అయితే ఉండాలని చెప్పేసి నేనైతే దీని అయితే ముందుగా బంద్ చేయడం అంటూ కూడా జరిగింది. దీని అయితే ఒక బౌల్లోకి అయితే తీసేసుకుందాం. మొక్క అయితే ఫైనల్గా అయితే మాత్రం మనం అనుకున్నట్టుగా ఖతర్నాక్ చికెన్ కర్రీ అండి. అసలు కుక్కర్లో ముక్క కూడా జస్ట్ ఇలాగంటే చాలా, అసలు ఏదో ఎగ్గు వెజిటేబుల్ బంగాళదుంప నిలిపితే ఏ విధంగా ఉంటుందో అంత సింపుల్గా అయితే అయిపోయిందండి. ఇలాగుంటే అసలు చపాతీలోని ఆ పీస్ ఏదైతే ఉందో ఇలా ముంచుకుని నోట్లో పెట్టుకుంటే దాన్ని తృప్తి ఉంటుందండి, ఇంకా మామూలుగా ఉంటుంది అన్నమాట, అంత బాగుంది అనమాట. ఇంకా ఫైనల్గా అయితే మాత్రం మనకి మూడు రకాలుగా అయితే మంచిగా రెసిపీ అయితే రెడీ అయ్యిందండి. ఒకటి చికెన్ కర్రీ ఎక్సలెంట్, అదేవిధంగా FLUFFY OMELET ఏదైతే ఉందో అది కూడా రెడీ అయింది. దీనికి తోడు స్మూత్గా రెండు రకాల చపాతీ కూడా అయిపోయిందండి. మీకైతే మాత్రం వీడియో నచ్చిందనేసి అనుకున్నాను. దయచేసి నచ్చినట్టయితే మాత్రం ఒక లైక్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన బెల్ ఐకాన్ కూడా నొక్కండి. ఇటువంటి మరిన్ని వీడియోస్ కలుస్తాను. అంతవరకు బాయ్.